రాష్ట్ర వ్యాప్తంగా ఏజిల్లాలోచూసినా మన జననేత వైఎస్ జగనన్న గారి యాభై మూడవ జన్మదిన వేడుకలు అత్యంత కోలాహలంగా ఆశేష వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఒక అతిపెద్ద పండుగ జాతరను తలపించేలా ఆయన జన్మదిన వేడుకలు జరిగాయి అనే మాట అక్షర సత్యం. దీన్ని బట్టి ఇప్పటికీ మన ప్రీతమ నాయకుడు, మాజీ ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన మన వైఎస్ జగనన్న గారి పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఏమాత్రం అభిమానం తగ్గలేదు అనే దానికి ఈ స్థాయిలో ఎంతో ఘనంగా జన్మదిన వేడుకలు జరగడాన్ని బట్టి ఆయనపై అభిమానం ప్రజల్లో ఏమాత్రం తగ్గలేదు అనే దానికి ఓ ప్రబల నిదర్శనం జగనన్న గారి జన్మదిన వేడుకలు అంబరాన్ని అంటేలా జరిగాయి అనడంలో ఎలాంటి సందేహానికి తావులేదు. దీన్ని బట్టి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మన జనహృదయ నేత వైఎస్ జగనన్న సారథ్యంలోని వైఎస్ఆర్సీపీ పార్టీకి మరోమారు ఆశేష ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం బ్రహ్మరథం పట్టడమే కాదు, ఆయనను మరోసారి సీఎం పీఠమెక్కించేందుకు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనడంలో ఎలాంటి సందేహానికి తావులేదు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేసిన ఏ పాలకుడు కూడా ఈయనలా సంక్షేమ పథకాలను పేద సామాన్య ప్రజలకు అందించిన దాఖలాలు లేవు అనే మాట అక్షర సత్యం.
అంతగా వైఎస్ జగనన్న గారు కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. కాబట్టి ఆయన యాభై మూడవ జన్మదిన వేడుకలు ఎవ్వరూ ఊహించని స్థాయిలో అత్యంత అంగరంగ వైభవంగా జరిగాయి అనే మాట ఎవ్వరూ కాదనలేని అక్షర సత్యం. జై జగన్, జై జై జగన్. వైఎస్ జగనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి మరో పది కాలాల పాటు అత్యంత దిగ్విజయంగా.